అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో నిర్ణయాలు, ప్రజలకు ఆమోదయోగ్యమైన ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు ముందుకు పోతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చౌక దుకాణాల ద్వారా ఇచ్చే రేషన్ బియ్యాన్ని నేను ఇంటింటికి ఇస్తాను, వాటికి సపరేట్గా కొన్ని వాహనాలను సమకూర్చి ఇంటింటికి ఇస్తానని చెప్పడం జరిగింది. ఇంటింటికి ఇచ్చే కథ ఏ విధమైనా కానీ కొన్ని వందల కోట్లు, వేల కోట్లు దుర్వినియోగం అయితే ప్రజాధనం దుర్వినియోగమైంది. వాళ్ళు అనుకున్న లక్ష్యం ఎక్కడా నెరవేరలేదు, ప్రజలకు ఎక్కడ సౌకర్యంగా లేదు అది. ఎందుకంటే ఆ బియ్యం బండి ఎప్పుడు వస్తుందో, ఎక్కడికి వస్తుందో, ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. పేదలు, నిరుపేదలు, కూలీలకు వెళ్ళేవారు, దినసరి కూలీలు, ఉద్యోగస్తులు, చిన్న చిన్న చిరు ఉద్యోగస్తులందరూ కూడా రేషన్ బియ్యం తీసుకోవాలంటే ఆ రోజు పనికి మానేయాల. పనికి మానేసినా ఆ బండి ఎక్కడొస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. ఇవన్నిటిని వీటన్నిటిని గుర్తించిన మన నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల వద్దకు వచ్చినప్పుడు ప్రజలు చెప్పిన సమస్యలని విన్నారు. విన్న తర్వాత ఆ రోజు ఎలక్షన్లో ముందుగా కూడా అనౌన్స్ చేయడం జరిగింది, మేము అధికారం లేకొచ్చిన తర్వాత పేదలకిచ్చే చౌక దుకాణాల ద్వారా ఇచ్చే సరుకులన్నింటినీ కూడా నాణ్యంగా, ఎక్కడ అవినీతి లేకుండా, పారదర్శకంగా డీలర్ల ద్వారానే కూడా మేము ఒక నెలలో ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు లబ్ధిదారుడు, తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారుడు ఎప్పుడు అవకాశం ఉంటే, ఏ రోజు పోయి వాళ్ళు తీసుకోవాలని అనిపిస్తే అప్పుడు తీసుకునే విధంగా మేము ప్రజలకు ఈ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ కృషిలో, ఈ కార్యక్రమం యొక్క కృషిలో మన స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయంలో ప్రజల పక్షాన్ని ఆలోచించి చాలా మంచి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మేమందరూ కూడా హర్షిస్తున్నాం. ఈరోజు ప్రజల్లోకి వెళ్తే ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఇక్కడ ఉన్న వారందరూ కూడా చాలా మంచి నిర్ణయం ప్రభుత్వంది, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు అయితేనేమి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అని ఈరోజు ప్రజలు హర్షించే పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు రేషన్ డీలర్ల మీద నమ్మకంతో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను రేషన్ డీలర్లందరికీ కూడా నా యొక్క నమస్కారం, విన్నపం ఏమంటే, ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా మీదే బాధ్యత. ఎందుకంటే లబ్ధిదారుడు వచ్చినప్పుడు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, లేక వాళ్ళకి అందుబాటులో లేకుండా పోతే ప్రభుత్వం నిర్ణయాన్ని తప్పుపట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ప్రభుత్వంలో భాగస్వాములం, మీరు మేము అందరం ఒక కుటుంబ సభ్యులం. ప్రభుత్వంలో భాగస్వాములమైనప్పుడు ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించాలి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా నాణ్యంగా మనం ఇవ్వాలి, నాణ్యతను పాటించాలి. తూకాలు మరియు కొలతల్లో కూడా మనము సక్రమంగా ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి, స్థానికంగా ఉన్న శాసనసభ్యులకి, ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజా ప్రతినిధులందరికీ మా అందరికి కూడా గౌరవం ఉంటుంది. కాబట్టి మన ప్రభుత్వం ఈరోజు రేషన్ డీలర్లు కూడా ఈరోజు వాళ్ళని గుర్తించింది. వారు కూడా ఉపాధి లేకుండా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి కూడా మనం గతంలో లాగానే కమిషన్ రూపంలో ఇచ్చి ప్రజలకు సేవ చేయించాలనే మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, అమర్నాథ్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఈ పలమనేరు నియోజకవర్గంలో కూడా మంచి కార్యక్రమం. ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేయడానికి సంకల్పించిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.